నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవయ్యా. నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా. ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. నూతనమైన కృపా, నవనూతనమైన కృపా.
మంచానికి పరిమితం అయిపోయిన తర్వాత రేవెల్లి నుంచి ఒక నడవలేమామె వచ్చింది. ఆమెకు స్వస్థత కలిగిన తర్వాత ఈ రేవెల్లి, గంగాపురం, జడ్చర్ల అక్కడ సైడే వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీ బిడ్డకు బాగైందమ్మంటే కాలేదు అన్న తర్వాత గోకారంలో హోరేబు ప్రత్యక్షత చర్చ్ ఉంది కదా, ఆడికి తీసుకెళ్తే మామూలు చాలా మంది బాగా అవుతున్నారు కదా, ఆడికి తీసుకెళ్ళమని చెప్పినప్పుడు ఆయన జీవితంలో దేవుడు చేసిన కార్యం ఏంటిదంటే ఈమెకు స్వస్థత కలగజేసిండు నా యేసయ్య. ఆమె మాటలలోనే విందాం, ఆమె మాటలు చెప్తుంటుంది విందాం. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. జడ్చర్ల పక్కన గంగాపురము రేవెళ్ళకెళ్ళి మరి ఒక ఆమె నడవలేని స్థితిలో మరి గోకారం చర్చికి వచ్చిందని అక్కడ మాకు తెలిసినప్పుడు మరి అక్కడ మాకు చెప్పినప్పుడు మరి ఇక్కడ గోకారం చర్చికి వచ్చిన నేను. నా బిడ్డ లేవలేని స్థితిలో ఉన్నది. 4 సంవత్సరాల దినమైంది. మరి మంచానికే పరిమితమైనన్నది నా బిడ్డ. మరి అట్లోడి బిడ్డ లేవలేని స్థితిలో ఉన్నది. ఎవరు చూసినా బతకరు బతకరు అన్నప్పటికీ రేవెళ్ళకి వెళ్ళి ఒక ఆమెకు బాగా అయింది పోండి అన్నప్పుడు మరి చర్చికి వచ్చినాము. మరి నా బిడ్డ మరి 4 సంవత్సరాల కొలిగా మరి మంచాన పడ్డ బిడ్డ మరి 3 రోజులలోనే నా బిడ్డ మార్చింది తెలిసింది. నా బిడ్డలో నా ముఖంలో కళ వచ్చింది. నా బిడ్డ మరి లేచి తిరుగులాడుతుంది. మరి ఇప్పుడు మా మధ్యలో మీ ముందులో నిలిచి సాక్ష్యం చెప్తుందంటే ఎంత గొప్ప దేవుడు. ఇక్కడ దేవుడి స్థలములో స్థిరంగా నిలిచి ఉన్నాడు. మరి దేవుడు మాకు ఎంత గొప్ప కార్యం చేసిండు అంటే అంత గొప్ప కార్యం చేసిండు. ఇంతవరకే నా కొడుకు చనిపోయాడు. మరి నా బిడ్డ నా ముందు మా మధ్యలో నిలబడ్డదంటే దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప కార్యం చేసిండు చర్చిలో. అయ్య పట్ల అమ్మ పట్ల మాకు ఎంతో గొప్ప కార్యం జరిగింది.
అందరు పరిగెత్తుతూ ఉండాలా? లక్ష్మి, అక్కడ ముందు దాకా పోండి, అక్కడ ముందు దాకా, ఆడ మూల వరకు దాకా పోయి మళ్ళీ రావాలా?
నా చీకటి శక్తులను యేసు నామములో తండ్రి బంధిస్తున్నా. యేసు నామములో గ్యాస్ ట్రబుల్ చేస్తున్న దయ్యమా వదిలే దేహాన్ని. టచ్ రిలీజ్ చేస్తున్నా. యేసు నామములో రిలీజ్ చేస్తున్నా ప్రభా. యేసు నామములో రిలీజ్ చేస్తున్నా ప్రభా. యేసు నామములో తండ్రి టచ్ పాదాన్ని ఆపుతున్నా. ప్రతి మాంత్రిక కట్లను తెంచివేయబడును గాక. ఇప్పుడే మోకాలికి యేసు నామములో తండ్రి, యేసు నామములో తండ్రి కుటుంబం ఆవరించకుండా ప్రభా స్వస్థత రిలీజ్ చేస్తున్నా. దేహంలో నుంచి వెళ్ళిపోను గాక. బాడీ మొత్తం ఫ్రీ అవును గాక. నీకు పరిశుద్ధాత్మ వస్తుంది.
జరగండి.
భయపెడుతున్న ఆత్మ నా యేసు నామములో భయపెడుతున్న ఆత్మ బయటికి రా, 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 బయటికి రా. దేహాన్ని వదులు, వదులు, దేహాన్ని వదులు, వదులు. యేసు నామములో తండ్రి
సేవకుడా ఓ సేవకుడా, అపోస్తుల బోధకై పోరాడే యోధుడా, పోరాడి జయించే పరాక్రమ శూరుడా, పోరాడి జయించే పరాక్రమ శూరుడా.
బయటికి రావాలా. గర్భం ప్రతి స్పిరిట్ బయటికి రావాలా. గర్భం నూతన గర్భం తెరవబడింది కాక. వదిలే, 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 వదిలే. టచ్, టచ్, పట్టుకో, టచ్. యేసు నామములో తండ్రి, యేసు పన్నెండు పన్నెండు మందిరంలో ప్రభా తండ్రి యేసు నామములో తండ్రి నా మందిరం చెడగొట్టిన వాడిని వాడిని చెడగొడతాను ప్రభా. ఈ కుమార్తె హృదయాన్ని చెడగొడుతున్న భర్త యేసు నామములో తండ్రి నీ స్వాధీనంలో తీసుకోండి అయ్యా. ఇప్పుడే యేసు క్రీస్తు నామములో తండ్రి ఆ కుమార్తె ఎక్కడైతే
నశించిపోవుచున్నదయ్యా నా దేశము, నరకానికి జోగుచున్నది. ఈ ప్రపంచము నశించిపోవుచున్నదయ్యా నా కై నన్ను వాడుకొను.